కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ అవుతున్న అంశాల్లో Tollywood young hero Raj Tarun case ఒకటి. తనని మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వివాదంగా మారింది కేసు. అప్పటి నుంచి ఇది ఎన్నో మలుపులు తిరుగుతోంది. ఈ క్రమంలో ఎంతోమంది సెలబ్రిటీల పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. అలా లావణ్య అరియానా గ్లోరీ పేరు కూడా బయటకు తీసుకువచ్చింది. తాజాగా శేఖర్ బాషా దీనిపై స్పందించారు. టాలీవుడ్ యంగ్ హీరో రాజ్ తరుణ్కు లావణ్య అనే యువతి కోలుకోలేని షాక్ ఇచ్చింది. తనను శారీరకంగా వాడుకుని మోసం చేశాడంటూ ఆమె ఆరోపించిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఆమె ఓ హీరోయిన్ పేరును కూడా బయటకు తెచ్చింది. ఆ తర్వాత ఈ కేసులో ఎన్నో ఊహించని విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో రాజ్ తరుణ్ కేసు చాలా ట్విస్టులతో సాగుతోంది. రాజ్ తరుణ్ ప్రియురాలు లావణ్య చాలామంది సెలబ్రిటీల పేర్లు బయటపెట్టింది. ముఖ్యంగా అతను బిగ్ బాస్ ఫేమ్ అరియానా గ్లోరీతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని, వీళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం కూడా ఉందని ఆరోపించింది. ఓ సినిమా సమయంలో అరియానా గ్లోరీ రాజ్ తరుణ్ మధ్య చాలా విషయాలు జరిగాయని ఆమె చెప్పుకొచ్చింది. ఇటీవల ఓ న్యూస్ ఛానల్తో ఆమె మాట్లాడింది. నన్ను వదిలేసి తర్వాత రాజ్ తరుణ్ అరియానాతో రిలేషన్లో ఉన్నాడు. ఆమె ప్రెగ్నెంట్ కూడా అయింది. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. బిగ్ బాస్లో ఉన్నప్పుడు చాలా సన్నగా ఉన్న అరియానా బయటకు వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ ప్రెగ్నెంట్ చేయడం వల్ల లావు కూడా అయిందంటూ ఆమె సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. రాజ్ తరుణ్ కేసులో లావణ్య వ్యవహరిస్తున్న తీరుపై ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా స్పందిస్తున్న విషయం తెలిసిందే. ఈ కేసులో అతను ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఆమెను టార్గెట్ చేశాడు. అంతేకాదు, లావణ్యనే మంచిది కాదని చాలా విషయాలు ఆమె అబద్ధాలు చెప్తోందని ఆరోపణ చేశారు. ముఖ్యంగా ఆమె చాలా మందికి డ్రగ్స్ కూడా అలవాటు చేసిందని ఓ కామెంట్ చేశారు ఆయన. తాజాగా ఓ న్యూస్ ఛానల్తో మాట్లాడిన శేఖర్ అరియానా ప్రెగ్నెంట్ అని అంటుంది. ఆమె ప్రెగ్నెంట్ అయింది, అందుకే లావైందని ఈమె కామెంట్ చేస్తోంది. ఈ విషయంపై నేను అరియానాతో కూడా మాట్లాడాను. అప్పుడు ఆమె నాతో ఆడపిల్లకు న్యాయం చేయాలని అంది. అదే ఆడపిల్లపై ఇంత నీచంగా నిందలెలా వేస్తుందంటూ బాధపడిందనే విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు ఆయన. శేఖర్ బాషా కంటిన్యూ చేస్తూ, నాతో అరియానా నేను లావు అవ్వడానికి ప్రెగ్నెంట్కి సంబంధం ఏంటి? నేను సినిమాల కోసం లావుగా అయ్యాను, దానికి బుద్ధి ఉందా, ఏం మాట్లాడుతుందంటూ ఆమె కామెంట్ చేసింది. అంతేకాదు, అరియానా త్వరలో పెళ్లి చేసుకోవాలని భావిస్తోంది. ఈ విషయం నాకు చెప్పిందని, ఇలా ప్రెగ్నెంట్ అంటూ తనపై నిందలు వేస్తే ఆమె ఫ్యూచర్ ఏం కావాలంటూ కూడా శేఖర్ ఫైర్ అయ్యారు. మొత్తానికి ఆమె చేసిన కామెంట్స్ గురించి మాత్రం చాలామంది నెట్టింట చర్చించుకుంటున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.